ఒకసారి గిది చూడుర్రి, చూసినాక మీరే చెప్తారు ఏంది అంటే. ఇగో గిది చూడుర్రి, ఇగో గిది వినుర్రి.
ఇయ్యలేదు, మేము ప్రోగ్రామ్ ఇయ్యలేదు,
కాదు, మేము బీఆర్ఎస్ నుండి ప్రోగ్రామ్ చేయలేము, అనౌన్స్ చేయలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది?
మేము ప్రోగ్రామ్ ఇయ్యలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది? నిరుద్యోగులకు వీళ్ళే ప్రోగ్రామ్ ఇచ్చిరా బీఆర్ఎస్ ఏమన్నా? అంటే రాష్ట్రంలో ఎవడే ప్రోగ్రామ్ ఇచ్చినా బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని పోతారా? ఇక ఏం న్యాయం ఇది?
అసలు రాష్ట్రంలో ఉండేటట్టు మరి
ఏం న్యాయం ఇది?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి.
ఎవరు చేయలేదు. మాట్లాడతాను నేను, ఎవరు మాట్లాడాలా?
డీసీపీ గారు మాట్లాడితే
నేను మాట్లాడతా కదా, మాట్లాడినాక మాట్లాడినాక మాట్లాడియారా?
మేమైతే తీసుకుపోతాను మీరు అంటారు.
ప్రివెంటివ్ అరెస్ట్ అంటే దేనికోసం? ఎవరు ప్రోగ్రామ్ ఇచ్చినా వీళ్ళని తీసుకుపోతారా? ఎవరు ఇచ్చారు మరి ప్రోగ్రామ్?
మా దగ్గర నేరం చేస్తారని నేరం చేస్తామన్నా?
మీరు అడగండి. ఏం నేరం చేస్తే ఎక్కడ నేరం?
మీడియాలో నేరం చేస్తాం, మీడియాలో నేరం
దేని మీద నేరం?
మీరు ఇప్పుడు అరే ఆర్గ్యుమెంట్ కాదా?
చేస్తాం.
ఇప్పుడు మంత్రి గారు, మాజీ మంత్రి గారు కూడా ఏమన్నా మా మీద ఒకవేళ అనుమానం ఉంటే మమ్మల్ని అందుకే మా మీద అనుమానం ఉంటే ఎవరి మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకుండా పెట్టుకోండి.
దేని మీద నేరము కాదు బాస్. ఇప్పుడు బీఆర్ఎస్ రెండు విషయాలు ఇక్కడ మీరు మాట్లాడదు, నేనే ఉంటాం, మీరు మాట్లాడొద్దు బాస్. బీఆర్ఎస్ ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తుంటే మీరు ఏదైనా ప్రివెంటివ్ అరెస్ట్ అన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరో ప్రోగ్రామ్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. మీకు లేదు ఇంకా అనుమానం ఉన్నదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు మనుషులు పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో ఉంచండి, వాళ్ళకి ఏమి ఇబ్బంది కాదు.
4G mic
అప్పుడు మరి మాట్లాడండి, మీరు ఇంటికాడ పెట్టుర్రి,
పెట్టండి, పట్టుకోవడానికి
సర్పంచులు బిల్లు కూడా దానేసినా మళ్ళీ తీసుకుపోతారు అన్న.
ఇంటికాడ పెట్టండి.
వీళ్ళు
తెలుసా అన్న, తెలుసు.
తెలుసు కాబట్టి మరి ఎందుకు
మేము ఎందుకు వస్తాం? మాకు
ఈ రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్? రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్? హౌస్ అరెస్ట్ చేసుకో, హౌస్ అరెస్ట్ చేసుకో.
మేము ప్రోగ్రామ్
ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు? పిఎస్ తీసుకపోయినాక
మీకు
ఏంటది?
మీరు ఇక్కడ
నేను కోఆపరేటే చేస్తున్నా. నేను కూడా మిమ్మల్ని ఏమడుగుతున్నా, ఒకసారి మీ బాస్ మాట్లాడండి. ఇట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు, ఏం చేయాలనండి. మీ ఇష్టం, మీ డిసిషన్ మీ ఇష్టం. మళ్ళా ఒకసారి నా ముందు మాట్లాడండి. దాంట్లో పోయేదేమున్నది? ఈ పక్కకు రండి, పక్కకు వచ్చి మాట్లాడండి ఒకసారి.
ఎమ్మెల్యే గారు మా చెప్పిన అడిగినప్పుడు మాట్లాడాలి కానీ
హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోవడా వాళ్ళు?
ఎమ్మెల్యే గారు మినిమం మాట్లాడాలి కదా.
రాజకీయ హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోతారు.
హాస్పిటల్ కాడికి
కాదు, మా సార్ దగ్గర కూడా మేము ఉండద్దా? మరి ఎందుకు తీసుకుపోతున్నారు మరి మమ్మల్ని? అవును, రేపు ఏం ఖాళీ, మేమేం ఖాళీ చేయలేదు.
మేము కాల్ ఇస్తే 100% తీసుకుపోను.
వాస్తవంగా మేము బాధ్యతలు ఖాళీ చేయలేదు.
సిఏ గారు ఒకసారి మాట్లాడండి.
మమ్మల్ని మాట్లాడు వేసుకున్నా కూడా మేమే బాధ్యులమా?
మీరు సిఏ గారు ఒకసారి మాట్లాడండి. పక్కకు వచ్చి మాట్లాడదు, ఎందుకు రోడ్డు మీద మాట్లాడండి, పక్కకు వచ్చి మాట్లాడు. ఫోన్ చేయమంటున్నారు. ఏమైంది ఏసీపీ గారు? ఎవరు కాదు, ఎవరిది ఎవరి కాలుకి ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇట్లా మీరే ప్రజలు చేస్తున్నారు? మీ గవర్నమెంట్.